Hello everyone, welcome to my channel Sandhya's Varieties. వినాయకుని దగ్గరికి వెళ్తున్నాము. వినాయకుని పెట్టిన తర్వాత ఇవాళ థర్డ్ డే, ఈరోజు వెళ్తున్నాము. ఈరోజు వీలైంది. నిన్న మొన్న ఫీవర్ ఉండే, అందుకే వీలు కాలేదు. ఇప్పుడు వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. ఈవినింగ్ వెళ్తున్నాం. ఇంకా పూజ కూడా స్టార్ట్ అవ్వలేదు.
వినాయకుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత సూపర్ మార్కెట్కి వెళ్ళినాము. సో అక్కడ మా తియ ఏది పడితే అది కావాలని అంటది, అందుకని ఆమెను ఎత్తుకునే ఉన్నాను. ఇంట్లోకి కొన్ని థింగ్స్ అవసరం ఉండే, ఇడ్లీ రవ్వ, మినపప్పు, పల్లీలు లాంటివి. సో అవి తీసుకొని వెళ్ళిపోయినాం ఇంటికి.
చాలు చాలు, ఐస్ రింగా రింగా తిరుగుతాయి.
No, Daddy. No, Mommy.
ఏం సాంగ్ పాడుతున్నావు తియా? లాంగ్ ఉండాలా? లీఫ్ రాస్తున్నావా? ఏంటి? Sit properly. ఏంటది? ఏం రాస్తున్నావు? దోశ రాస్తున్నావా? మా తియ దోశ చేస్తుంది, స్లేట్ పైన దోశ రాస్తుంది.
మా హస్బెండ్ ఫ్రైడ్ రైస్ చేయడంలో ఎక్స్పర్ట్, అందుకనే తనని చేయమన్నా, కొంచెం స్పైసీగా చేయమంటే సో చేసిండనమాట. బాగుంది.
మా తియ రాసుకుంటుంది, నేనేమో అన్నం తింటున్నా. నెక్స్ట్ ఇది ఇది ఓవర్ అయింది, పక్కన పెట్టేసేయాలి. నా నెక్స్ట్ this over అయినాయి, త్రీ వేసినాం already. One two three. Daily మా తియానే నాకు ట్యాబ్లెట్స్ వేస్తుంది, వేస్తుంది. ఓవర్ అయినాయి. బాయ్ చెప్పు, బాయ్. Take it. ఇది తియా జైజ దగ్గర, జై గణేష దగ్గర పెడుతుందంట. జై జై గణేష దగ్గర ఫ్లవర్ పెడుతుందంట మా తియా. బుయ్యిపోతున్నావా? బుయ్యి ఎక్కడికి పోతుంది తియా? చీ బ్యాడ్ తియా. గణేష్ దగ్గరికి వెళ్ళొచ్చినాం ఇప్పుడే. తియా ఆడుకుంటుంది. తియా చిక్కి మామ నేమేంటి?
దిక్ మామ.
దీక్షిత్ మామ.
దిక్ మామ.
దీక్షిత్ మామ.
దిక్ మామ.
లడ్డు మామ నేమేంటి?
దిక్ మామ.
శ్రీకాంత్ మామ.
శ్రీకాంత్ మామ కాదు, దిక్ మామ.
చిక్కి మామ నేమ్ దీక్షిత్ మామ, లడ్డు మామ నేమ్ దీ శ్రీకాంత్ మామ.
చికెన్ మామ కాదు,
తియా నేమ్ ఏంటి?
దుక్కస్ మామ.
తియా నేమ్ తన్వి.
తన్వి.
డింపన్నయ్య వాళ్ళ మమ్మీ ఎవరు?
పెద్దాది.
మమ్మీ మమ్మీ డింపన్నయ్య వాళ్ళ మమ్మీ ఎవరు?
పెద్ద మమ్మీ.
ఎస్. నెక్స్ట్ చిక్కి మామ వాళ్ళ మమ్మీ ఎవరు?
పెద్ద మమ్మీ.
చిక్కి మామ వాళ్ళ మమ్మీ
బొవ్వన్ పిన్ని.
అమ్మమ్మ.
అమ్మమ్మ. భవన్ పిన్ని కాదు,
భవన్ పిన్ని కాదు, అమ్మమ్మ.
అమ్మమ్మ.
హనక్కే వాళ్ళ మమ్మీ?
పెద్ద మమ్మీ.
పెద్ద మమ్మీ. Very good. Relations బాగా తెలుస్తున్నాయి తియా నీకు కదా? తెలుస్తున్నాయా?
తెలుస్తుంది.
అర్ణవ్ అన్నయ్య వాళ్ళ మమ్మీ ఎవరు?
పూజాంటి.
పూజ ఆంటీ. భువన్ అన్నయ్య వాళ్ళ మమ్మీ?
అది శాంతి.
అనుష ఆంటీ నేమ్ గుర్తుందా నీకు?
గుర్తుంది అన్నది అంటే.
Wow, very good. Mummy లిన్నన్న.
ఏ పెద్ద మమ్మీ నాన్న.
పెద్ద మమ్మీ లిన్నన్న, తియా లిన్నన్న కాదా?
నేను కాదు.
మమ్మీ లిన్నన్న.
పెద్ద మమ్మీ నాన్న.
మా డింపన్న.
పెద్దది తింపన్న.
తియా డింపన్న. మమ్మీ నిన్ను బూబు చేస్తే నువ్వు ఎవరికి చెప్తావు?
మమ్మకి.
మమ్మకి చెప్తావా? డాడీకి చెప్తావు? తియా ఆ ముంచేస్తే మమ్మీ ఏం చేస్తుంది?
దిబ్బ.
దెబ్బ కొడుతుంది. అప్పుడు తియా ఏం చేస్తుంది?
కంకి.
క్రయింగ్ చేస్తుంది. డాడీ కావాలి అని క్రయింగ్ చేస్తుంది కదా.
దాదొస్తాడు.
డాడీ వస్తాడు.
ఏమంటియా అంటాడు.
ఏమైంది తియా అంటాడు.
బాక్కి బుబ్బ అని అంటాడు.
బ్యాక్కి బూబు అయిందంటదా తియా?
డాడీ ఇప్పుడు ఏం పెట్టాయి? ఫస్ట్ బాక్స్ ఉంది. బాక్స్ ఓపెన్ చేసి బాక్స్ పెట్టాయి.
ప్లాస్టర్ పెడతాడా బ్యాక్ ఓపెన్ చేసి?
ఓపెన్ చేసి పెట్టాయి.
ఓకే.
పెట్టాయి.
ఎక్కుడా డాడీ?
ఎక్కడు.
ఎక్కుడా? ఎక్కుంటాడు.
ఎక్కడు.
ఎక్కుడు. బాయ్ చెప్పు.
బాయ్.
జై గణేష అను.
దిగులు.
జై గణేష దగ్గర ఫ్లవర్ పెట్టినావా?
పెట్టిన.
Very good.